హాయ్ అండి, welcome to aloe nutrition Telugu. నా పేరు kishore_reddy_alla from Vijayawada. Forever బిజినెస్లో మనం జాయిన్ అయిన తర్వాత మనకి రకరకాల డౌట్లు వస్తూ ఉంటాయి. ఇన్ కేస్ జాయిన్ అవ్వక ముందు కూడాను చాలా డౌట్స్ అనేది వస్తూ ఉంటాయి. అయితే మనం వాటిని ఎట్లా క్లియర్ చేసుకోవాలనేది ఇక్కడ నేను మీకు అడ్రస్ చేయబోతున్నాను. ఇక్కడ మనకు వచ్చినటువంటి ఒక కామెంట్ని చూపిస్తా, దాన్ని క్లియర్గా అడ్రస్ చేసి నేను ఇచ్చినటువంటి రిసోర్స్ ద్వారా మీరు ఎట్లా క్లారిఫై చేసుకోవచ్చు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మనం కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళి కావచ్చు, లేకపోతే మనం విన్న ప్రజెంటేషన్స్లో కావచ్చు, లేకపోతే మన అప్లైన్ లీడర్ ఎవరైతే ఉన్నారో మనకి పరిచయం చేసినటువంటి వ్యక్తి ఉన్నారో ఆ పర్సన్కి మొత్తం తెలిసి ఉండకపోవచ్చు. కంపెనీ వెబ్సైట్లో ఎతకాలంటే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కంపెనీ గురించే ఉంటుంది, కానీ ఇక్కడ మ్యానిపులేషన్స్ గురించి కానీ లేకపోతే అదర్ ప్రాక్టీసెస్ గురించి కానీ ఉండదు. అయితే ఇక్కడ forever బిజినెస్లో ఎవరైతే లాంగ్ టర్మ్ నుంచి పనిచేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా తెలిసి ఉంటుంది. కానీ ఆ పర్సన్తో మనం డైరెక్ట్గా కనెక్టివిటీ ఉండాలంటే ఒక్కోసారి కష్టం ఇక్కడ. సో అయితే ఇక్కడ దాన్ని ఎట్లా అడ్రస్ చేద్దాం ఈ ప్రాబ్లం అనేది చూద్దాం ఇక్కడ. సో ఈ ప్రాబ్లం మీకు ఒక్కరికే వస్తుందంటే కాదండి, మీరు కొత్తగా ఉన్నా లేకపోతే బిజినెస్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్నా కూడా వాళ్ళందరికీ ఈ ప్రాబ్లం వస్తుంది. కానీ దాన్ని ఎలా ఫేస్ చేయాలనేది చూద్దాము ఒకసారి. సో ఇక్కడ నాకు వచ్చినటువంటి కామెంట్ ఏంటని చూస్తే కనుక ఒకసారి ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తానండి నేను. సో ఇక్కడ టోటల్గా ఒక పర్సనే ఈరోజు 3 కామెంట్లు చేయటం అనేది జరిగిందండి ఇక్కడ ఒకసారి చూస్తే కనుక. సో వరుసనే వచ్చినాయి కామెంట్లు, ఒకటే వీడియోలో వచ్చినాయి. సో ఇక్కడ మేఘనా మహా అని వచ్చారు. సార్ నేను కూడా జాయిన్ అయ్యాను, బట్ క్లారిటీ లేదు. 2ccకి 22,000 అడుగుతున్నారు, అది నిజమో అది అబద్ధమో అర్థం కావటం లేదు. బట్ 2cc తర్వాత 5 మెంబర్స్ని యాడ్ చేసుకొని సరిపోతుంది అని చెప్తున్నారు. సార్ అంతా కన్ఫ్యూజ్గా ఉంది సార్, 5 మెంబర్స్ని యాడ్ చేస్తే మనీ వస్తుంది అని చెప్తున్నారు, నిజమో అబద్ధమో అర్థం కావటం లేదు. సో మీకు క్వశ్చన్ అర్థమైంది అనుకుంటున్నాను. మీరు జాయిన్ అవ్వడానికి 2cc complete చేయడానికి కేవలం 22,000 కడితే సరిపోతుందని చెప్తున్నారంట. అది నిజమో అబద్ధం అర్థం కావట్లేదు అంటున్నారు. 2cc తర్వాత 5 మెంబర్స్ని యాడ్ చేస్తే చాలు సరిపోద్ది, మీకు ఇన్కమ్ వచ్చేస్తుందని చెప్తున్నారంట. నాకు ఇదంతా కన్ఫ్యూజన్గా ఉంది, 5 మెంబర్స్ని యాడ్ చేస్తే నాకు ఇన్కమ్ వస్తుంది అనేది ఒక క్వశ్చన్ ఇక్కడ. తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్లీజ్ రిప్లై ఇవ్వండి సార్ అని చెప్పి అన్నారు. ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో పిక్స్ పెట్టి స్టోరీస్ పెట్టి ఏదేదో చెప్తున్నారు సార్ అని చెప్పారు. సో ఇదంతా బాగానే ఉంది. ఈ పర్సన్ ఇక్కడ ఎవరైతే కామెంట్ చేశారో ఇక్కడ నేను చెప్పే ఒక సమాధానం కోసం ఎక్స్పెక్ట్ చేస్తా సార్, ప్లీజ్ రిప్లై ఇవ్వండి సార్ అని ఇంత ఉన్న పర్సన్ కూడా ఏంటంటే ఇక్కడ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా క్వశ్చన్ అడుగుతున్నారు. ఇక నుంచి సబ్స్క్రైబర్స్కి మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు వచ్చిన కామెంట్స్ ఏదైతే ఉందో వాటిని పక్కన పెట్టడం జరుగుతుంది, రిమైనింగ్ వాటిని. తర్వాత అట్లాగే కమ్యూనికేట్ చేసేటప్పుడు కూడాను క్లియర్ కమ్యూనికేషన్ అనేది అవసరం. ఇక్కడ కొంతవరకు పర్వాలేదు, కానీ ఇట్లా ఈ విడివిడిగా మెసేజ్లు టైప్ చేయడం అనేది అసలు కుదరదు. ప్లీజ్ ఒక్క దాంట్లో మాత్రమే మీరు టైప్ చేయండి క్వశ్చన్ క్లియర్గా. సో ఇక్కడ ఎందుకు వీళ్ళు ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోలేదని చెప్తున్నారంటే చూడండి ఇక్కడ డిఫరెన్స్ ఉంది. ఇక్కడ ఇక్కడ నాయుడు ఆదిబాబు గారు అయినా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు రెడ్ బటన్ వస్తుంది ఇక్కడ క్లియర్గా యూట్యూబ్ది. ఇక్కడ రెడ్ బటన్ రాలేదంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయలే, పబ్లిక్గా మనం సబ్స్క్రైబ్ చేయలేదు అన్నట్టు ఇక్కడ. సో అయినా కూడా నేను ఇక్కడ ఆన్సర్ చేస్తాను. సో ఇప్పుడు ఇదే కామెంట్ని తీసుకుందాం మనం, ఎట్లా ఆన్సర్ చేయాలనేది. అసలు ఇక్కడ వీడియో ఏంటని చూస్తే కనుక ఈ వీడియో ఏంటంది ఇక్కడ. సో నేను చేసినటువంటి చాలా మందికి తెలియని 2cc joining secret forever living products explain in Telugu అని ఉంది ఇక్కడ. సార్ ఇంతకుముందు ఒక కామెంట్ వచ్చింది, 2cc complete చేస్తేనే జాయినింగ్ ఉంటుంది సార్, లేకపోతే మనం ముందుగానే జాయిన్ అవ్వచ్చా, నన్ను జాయిన్ చేయించాలని కొన్న వ్యక్తిని అడిగితే 2cc complete చేయించాలంటున్నారంటే దాని గురించి మొత్తం అంతా ఒక 9-10 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ వీడియో మొత్తం వాచ్ చేసినా ఆ డౌట్ అనేది క్లారిఫై ఉండేది. అయితే ఇక్కడ ఈ డౌట్ని ఎట్లా క్లారిఫై చేద్దామని చూద్దాం ఇక్కడ. సో నేను ఇక్కడ ఈ వీడియో కింద ఏం చేశానంటే ఇక్కడ ఇదే కామెంట్ ఇక్కడ వచ్చింది చూసారు కదా, ఇక్కడ దీంట్లో forever నాతో కలిసి పనిచేయాలంటే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుని ఒక లింక్ ఇచ్చాను. దాంతోపాటు ఏం చేశానంటే the forever business coach అని చెప్పి ఒక ఏదైతే ఒక నాలెడ్జ్ బేస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దీన్ని యూటిలైజ్ చేసుకోకుండా ఈ వీడియో చూడకుండా ఈ పర్సన్ అక్కడికి వచ్చేసారు. అంటే మనం బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అంటే మనం ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటున్నాం అనేది నేను ఇక్కడ చూపిస్తున్నానండి మీకు ఇది. సో ఇప్పుడు ఈ forever కోచ్ GPT ఏదైతే ఉందో ఇక్కడ forever బిజినెస్ కోచ్ అనే దాంట్లో ఏదైతే నా నాలెడ్జ్ బేస్ మొత్తం దీంట్లో పెట్టడం అనేది జరిగింది. సో ఇది లిమిటెడ్ పీరియడ్కి మాత్రం పబ్లిక్ కూడా యాక్సెస్ ఇవ్వడం జరిగింది, కామెంట్స్లో ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవరైతే నాతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారో లేకపోతే నా దగ్గర ట్రైనింగ్స్కి వచ్చారో వాళ్ళకి మాత్రమే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ ఈ వచ్చిన క్వశ్చన్కి ఇక్కడ ఏం ఆన్సర్ చెప్తుంది అనేది ఒకసారి చూద్దాం ఇక్కడ. సో ఇక్కడ ఏం చెప్తుందంటే సేమ్ నేను ఎట్లా చెప్తున్నానో నా వాయిస్తోనే సమాధానం చెప్తుందండి. ఇక్కడ చాలా మంచి ప్రశ్న అడిగారు, మీరు చెప్పింది చాలా మందికి మిక్స్ అయ్యే కన్ఫ్యూజన్ అని, అంటే చాలా మందికి వచ్చే అనుభవం ఇదని చెప్పేసి. అసలు 2cc ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేసింది అక్కడ. 2cc అంటే 2 కేస్ క్రెడిట్స్. ఇది forever living products ఒక చిన్న అచీవ్మెంట్ లెవెల్. ఇది కంప్లీట్ చేయడానికి మనం 22,000 ఉంది, యాక్చువల్గా 22,000 కాదు, 29,000 నుంచి 38,000 లోపల ప్రొడక్ట్స్ కొనాల్సి వస్తుంది. ఎందుకంటే price depends on which products you choose అని చెప్తుంది ఇక్కడ. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే 5 members Add చేస్తే మనీ వస్తుందా అంటే ఇక్కడ 5 members add చేయడం వల్ల డైరెక్ట్గా మనీ రాదు. నిజం ఏంటంటే 2cc complete చేసిన తర్వాత మీరు కమిషన్స్ కోసం ఎలిజిబుల్ అవుతారని చెప్తుంది. సేమ్ ఇదే విషయాన్ని ముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు యాడ్ చేసినటువంటి 5 members కూడాను ప్రొడక్ట్ యూజ్ చేస్తా లేకపోతే రిటైలింగ్ కానీ టీమ్ బిల్డింగ్ కానీ చేస్తా ఉంటే అప్పుడు మనీ వస్తుందని చెప్తుంది ఇక్కడ. అయితే మీరు యాడ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇన్యాక్టివ్గా ఉంటే మాత్రం మీకు ఇన్కమ్ రాదని చెప్తుంది. షార్ట్ ఫార్ములా ఏంటంటే యూజ్, షేరు, బిల్డ్, కోచ్ అని చెప్తుంది. ఏదైతే మనం ముందు వీడియోస్లో చెప్పామో దాన్నే మెన్షన్ చేస్తుంది. అంటే మీ ఇన్కమ్ మీరు మీ టీము జనరేట్ చేసిన సీసీ మీదే వస్తుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా చెప్తుంది. సో దీని డౌట్ క్లారిఫై అవ్వాలంటే మీకు ఒక వీడియో రిసోర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. forever బిజినెస్లో డబ్బులు ఎలా వస్తాయి?
సో ఇక్కడ దీంట్లో కూడా ఇక్కడ forever బిజినెస్లో మీరు ఏ స్టేజ్లో ఉంటే మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది ఈ వీడియోలో. అంటే మనకున్నటువంటి రిసోర్సెస్ను కూడా పూర్తిగా ఉపయోగించుకోకుండా మనం ఎట్లా forever బిజినెస్లో మనం కింద స్థాయిలో ఉండిపోతున్నాం అనేది ఇక్కడ రిఫ్లెక్షన్ లాగా చూపిస్తున్నానండి. నిజాయితీగా చెప్పాలంటే మీ టీంలో 5 members ఉంటే సరిపోదు, వాళ్ళు కూడా నిజంగా వర్క్ చేయాలి. బిజినెస్ అంటే సిస్టమ్ అండ్ మెంటర్షిప్తో గ్రో అవ్వాలంటే not just recruitment అని చెప్పేసి మీకు ఇంకా క్లారిటీ కావాలంటే నేను పర్సనల్ గైడెన్స్ ఇవ్వగలను. కానీ ఇక్కడ నాతో కలిసి ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి మాత్రమే మన గైడెన్స్ ఇవ్వడం అనేది కుదురుతుంది. సో దీనికి ఇంకొకసారి కొంచెం ఇంగ్లీష్ వర్షన్లో వచ్చినటువంటి చూస్తే కనుక ఇక్కడ ఏం చెప్తుందో చూడండి ఒకసారి. ఇక్కడ 2cc అంటే ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఫర్ 5 members Add చేస్తే మనీ వస్తుందని చెప్తే ఫుల్ రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అని చెప్తుంది. మీకు వాళ్ళు తప్పు చెప్తున్నారని చెప్పి ఇది క్లియర్గా చెప్తుంది. ఇక్కడ సిస్టమ్ అంది. ఇక్కడ రియల్గా చెప్పాలంటే సిస్టమ్ ఎలా ఉంది, నువ్వు 2cc complete చేయాలి, నువ్వు కానీ నీ టీం కానీ ప్రొడక్ట్స్ యూజ్ చేసి CC every month generate చేయాలి, సిస్టమ్ కావాలి, స్కిల్స్ కావాలి అండ్ సపోర్ట్ ఉండాలని చెప్తుంది. ఇప్పుడు మీకు స్టార్టింగ్లోనే ఒక అబద్ధం చెప్పిన పర్సన్ మిమ్మల్ని లైఫ్ టైం ప్రాపర్గా గైడ్ చేస్తాడని ఎట్లా అనుకుంటున్నారు అసలు? ఇది ఒక చిన్న పాయింట్ మీరు ఆలోచించాల్సింది. తర్వాత ఇక్కడ forever బిజినెస్ ఎట్లా వస్తుందని చెప్పి 2cc complete చేయడం ఎట్లా, లేకపోతే డబ్బులు ఎట్లా వస్తాయనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీ కన్ఫ్యూజన్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా అని చెప్పేసి ఇంకోటి చెప్పింది. ఇక్కడ చాలా మంది రాంగ్గా చెప్తారు, 5 మందిని యాడ్ చేయి ఇన్కమ్ వస్తుంది, ప్యాక్ పర్చేజ్ చేసిన వెంటనే డబ్బు వస్తుంది, ఇది ఇన్వెస్ట్మెంట్ మోడల్లా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా మనకి ఇవన్నీ రకరకాలుగా ఇన్వెస్ట్మెంట్ మోడల్ అంటే జస్ట్ మనం కొద్దిగా ఇన్వెస్ట్మెంట్తో మనకి వచ్చేస్తాయి డబ్బులు అన్నట్టు చెప్తా ఉంటారు. ఇక్కడ ఇదంతా unethical way. Forever living products is not a scheme. ఇది product based business plus training system plus duplication model. ఇవన్నీ క్లియర్గా ఉంటేనేనండి మనం forever బిజినెస్లో జాయిన్ అయ్యే ముందే ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుసుకోవాలి, ఎవరు మన గైడ్ చేస్తారు అనేది ఇక్కడిది నిజమేంటని చెప్పేసి 2cc complete చేయాలి బిజినెస్ ఎలిజిబిలిటీకి, ప్రొడక్ట్స్ నీట్ చేయాలి బిలీఫ్ కోసం, షేర్ చేయాలి సేల్స్ అండ్ టీమ్ బిల్డింగ్ కోసం, టీమ్ని ట్రైన్ చేయాలి, ఇన్కమ్ రిపీట్ అవుతుందని చెప్తున్నారు. ఇక్కడ ఎవరైతే మనం చెప్పినప్పుడు స్పష్టంగా క్లారిటీ తీసుకొని మనతో పాటు బిజినెస్లోకి వచ్చారో వాళ్ళు మళ్ళీ రిపీట్గా బిజినెస్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇక్కడ ఎన్ని వీడియోస్ అయినా చూసుకోండి, సేమ్ ఇదే విషయం చెప్పడం జరుగుతుంది. మనం ఎవరో ఒకళ్ళకి ఆఫర్ వచ్చిందని ఈరోజు ఈ జాయిన్ అయితే చాలు అయిపోద్దని, 5గురు జాయిన్ అయితే చాలు బిజినెస్ డబ్బులు వచ్చేస్తాయని ఇట్లా చెప్తే మిమ్మల్ని వాళ్ళు ఒక మోసపూరితమైనటువంటి వైఖరిలో లోపలికి లాగేద్దాం ఎట్లా అయినా సరే అని చెప్పేసి లాగేస్తున్నారు. మీరు వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత మీరు మళ్ళీ మార్చడానికి కుదరదు కదా, వాళ్ళతోనే కలిసి పని చేయాలి, లేదంటే మనం క్విట్ అవ్వాలి. ఇప్పుడు మనం పని చేసామనుకోండి మనకు డబ్బులు వస్తాయి, పని చేయకపోతే డబ్బులు రావు. క్విట్ అయ్యామనుకోండి ప్రాఫిట్ ఎవరికి ఉంటుంది? ఎవరైతే మనం జాయిన్ చేశారో వాళ్ళకి, ఆ పైన టీం మెంబర్స్కి ఉంటుంది. మనం క్విట్ అయితే మన మనీ అనేది వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనీ వేస్ట్ అయితే మీదైనప్పుడు మరి మీకు ఎంత ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇస్తున్నప్పుడు మరి మీరు ఎందుకు వాచ్ చేయట్లేదు అంటే మీకు డబ్బులు ఎక్కువైపోయినాయా లేకపోతే ఏం ఎక్కువైపోయినాయి? సో ఒకసారి నేను గట్టిగా చెప్పినట్టున్నాను, ఏం ఫీల్ అవ్వద్దు, డబ్బులు మీది, అందుకని మీరే జాగ్రత్త తీసుకోవాలని చెప్తున్నాను. టైం మీది, మీరే జాగ్రత్త తీసుకోవాలని చెప్తున్నాను, ఓకేనా?
సో ఇక్కడ మీ క్లారిటీ కోసం నేను ఫ్రీగా 21 డేస్ ట్రైనింగ్ ఇస్తానని చెప్పాను. ఇక్కడ నాతో పాటు రిజిస్ట్రేషన్ చేసుకుని ఎవరైతే జస్ట్ ఒక 6000 ప్రొడక్ట్స్ తీసుకుంటారో వాళ్ళకి ట్రైనింగ్స్ అన్ని కూడాను ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. లేదు మీరు అప్లికేషన్ ఫిల్ చేశారు, సక్సెస్ మంత్ర ట్రైనింగ్స్ ఇవన్నీ మీకు పంపించడం అనేది జరుగుతుంది. అంటే మన బిజినెస్లో అసలు ఫౌండేషనల్ స్టెప్స్ ఏంటి, ఓ బిజినెస్ చేయాలంటే మన దగ్గర ఏముండాలి అసలు లక్షణాలు. మనం ఒక ఎంప్లాయీ నుంచో హౌస్ వైఫ్ నుంచో లేకపోతే ఒక స్టూడెంట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం. కానీ మనం వీటన్నిటిని నేర్చుకోకుండా నేను డబ్బులు అరేంజ్ చేస్తాను, ఫరెవర్లో జాయిన్ అయిపోతాను. నువ్వు ఫరెవరే కాదు, ఏ బిజినెస్లో జాయిన్ అయినా కూడా ఆ బిజినెస్ మోడల్ ఏంటి, మనం ఎవరితో అసోసియేట్ అవుతున్నాము, అసలు డబ్బులు ఎలా వస్తాయి, మనం వర్క్ చేయడానికి మనకి క్యాపబిలిటీస్ ఉన్నాయా లేవా, మనం టైం పెట్టగలమా లేవా, ఇవన్నీ క్వశ్చన్స్ వేసుకోవాలి. మీరు మీ డబ్బులు ఎవరినే పెట్టేసి ఏదో వచ్చేస్తుంటే వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడం కోసం రకరకాలు చెప్తారు. మన చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. ఈ ఒక్క forever బిజినెస్ కాదు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ముందు వీడియోలో చెప్పాను ఇక్కడ. సో ఇక్కడ రెడీ అయిన తర్వాత చెప్పండి అని చెప్తున్నాను. సార్ నేను క్లారిటీతో స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా. ముందు మనకి స్పష్టత అనేది ఉండాలి మనం వెళ్ళే మార్గం మీద. తర్వాత అట్లాగే నేను ఫుల్ సపోర్ట్ చేస్తాను, ఎమోషనల్గా కాదు సిస్టమ్తో అని చెప్తున్నాను నేను ఇక్కడ. ఎప్పుడైతే మీరు క్లియర్గా నాకు ప్రాపర్ గైడెన్స్ కావాలని వస్తారో వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తాను నేను ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి అంటుంది. ఎగ్జాంపుల్గా మనం ఇక్కడ ఇంకొక డౌట్ని తీసుకుందాం. ఇక్కడ సార్ మేము 2cc complete చేసుకుంటా సార్ అని చెప్పి ఇక్కడ పవన్ కుమార్ గారిని ఇంకొక ఆయన క్వశ్చన్ అడుగుతున్నారండి. ఇదే క్వశ్చన్ తీసుకెళ్ళి దీంట్లో పెట్టి చూద్దాం, ఏం చేస్తాం, ఏం సమాధానం చెప్తుందో అసలు చూద్దాం. ఇక్కడ చాలా మందిని బాగు చేయటం మన వల్ల కాదండి, వాళ్ళకంటూ ఒక ఆలోచన అనేది ఉండాలి. ఆలోచన కలిగించడానికి ఇవన్నీ చెప్తున్నా, ఎవరినో బాధ పెట్టాలని కాదు, ఓకేనా? సో ఇక్కడ 2cc complete చేయటం అంటే ఫస్ట్ లెవెల్ ఎలిజిబిలిటీ కంప్లీట్ అయింది, గ్రేట్ స్టెప్. ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటంటే ప్రొడక్ట్స్ వచ్చాక నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఫరెవర్లో అసలు హోప్ ఉందా, నిజంగా ఇన్కమ్ వస్తుందా, let's break down clarity అని చెప్పేసి ఇప్పుడు బ్రేక్ డౌన్ చేస్తుంది ఇక్కడ. ఇది 2cc తర్వాత మీ రియల్ వర్క్ స్టార్ట్ అవుతుంది. అంటే 2cc complete చేస్తే మీ పని అయిపోద్దని బయట చెప్తా ఉంటారు. 2cc complete చేస్తే మీ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ 2cc complete అయితే మీ పని అయిపోయినట్టు కాదు, ఇక్కడ స్టార్ట్ అవుతుందని చెప్పేసి. 2cc అంటే బిజినెస్ లైసెన్స్ని యాక్టివేట్ అయింది, కానీ ఇన్కమ్ వస్తుంది అంటే, ఇన్కమ్ రావాలి అంటే repeat business plus team duplication అనేది రావాలి. మీ 2ccతో ఓన్లీ కంపెనీలో అఫీషియల్ డిస్ట్రిబ్యూటర్ స్టేటస్ వస్తుంది. Now you are eligible to earn from your retail plus team. అంటే నీకు ఒక టీమ్ బిల్డ్ చేయడానికి ఒక ఎలిజిబిలిటీ మాత్రమే అదని చెప్తుంది ఇక్కడ. కానీ ఇన్కమ్ రావాలంటే మీ daily activity communication system decide చేస్తుంది. ఇక్కడ కొన్ని మనం స్కిల్స్ నేర్చుకోవాలి. తర్వాత వేరే కంపెనీ గురించి మాట్లాడింది ఇక్కడ. అంటే మనకి వేరే బయట ఉన్నటువంటి కంపెనీస్ గురించి ఆ పేరు ప్రస్తావించట్లో ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. అక్కడ డిసప్పాయింట్మెంట్ ఎందుకు వచ్చిందో మీకు తెలుసా అని చెప్పేసి చాలా మందికి మిస్టేక్ చేసేది ఎక్కడ జరిగిద్దంటే ఇక్కడ పీపుల్ని ఫోర్స్ చేయటం జాయిన్ అవ్వమని చెప్పేసి, లగ్జరీ లైఫ్ స్టైల్ని షో చేయటం, బట్ స్కిల్స్ చెప్పకుండా జాయిన్ చేయటం, ప్రొడక్ట్ వాల్యూ చెప్పకుండా ఓన్లీ ఇన్కమ్ హైప్ చేయటం. ఇవి ఓన్లీ ఇప్పుడు నేను ఇక్కడ మెన్షన్ చేసిన ఆ కంపెనీల్లోనే ఉన్నాయి అంటే forever living products కూడా ఉందండి. మీకు చెప్పిన పర్సన్ కూడా అట్లాగే చెప్పుండొచ్చు. కానీ ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే 2cc complete చేసిన తర్వాత ఏం పని చేయాలని అడుగుతున్నారు కనుక నేను దాని గురించి చెప్తున్నా. ఒకవేళ మీకు వాళ్ళు కనుక ఈ హైప్ క్రియేట్ చేసి లేకపోతే లగ్జరీ లైఫ్ స్టైల్ క్రియేట్ చూయించేసేసి ఇంత డబ్బులు వచ్చేస్తాయి అంత డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసేసి ఆ కార్లు, విల్లాలు, బంగ్లాలు, ట్రిప్పులు ఇవన్నీ చూసి కనుక మీరు ఏదన్నా ఈ షైనీ ఆబ్జెక్ట్స్ చూసి ఇక్కడ జాయిన్ అవుతున్నారు అనుకోండి, సో మీకు ఇన్కమ్ వచ్చే అవకాశం అనేది ఉండదు. సేమ్ అక్కడేం జరుగుతుందో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఓకేనా? కానీ మీ మైండ్ సెట్ ప్రొఫెషనల్గా చేంజ్ చేస్తే ఫరెవర్లో లాంగ్ టర్మ్ ఎథికల్ బిజినెస్ అనేది పాసిబుల్ అవుతుంది. ఇది ఇప్పుడు మీరు ఒక్కళ్ళు చేంజ్ అయితే కుదురుతుందంటే కుదరదండి. ఇక్కడ మీ అప్లైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా లాంగ్ టర్మ్ సక్సెస్ అవ్వాలి, మనం ప్రాపర్గా టీంను గ్రో చేయాలని ఉండాలి. సో మీ జర్నీ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే ప్రొడక్ట్ యూజ్ చేయమని చెప్తుంది. ఇప్పుడు మీ అందరికీ విజిబుల్గా ప్రొడక్ట్ ఇంపాక్ట్ అనేది తెలియాలంటున్నారు. అంటే మనం ప్రొడక్ట్ యూజ్ చేస్తే ఆ ప్రొడక్ట్ అంతా మనలో రిఫ్లెక్ట్ అవ్వాలనేది మనం తెలుగులో చెప్తా ఉంటాం. అక్కడ కొంచెం డిఫరెంట్గా చెప్తుంది. ఇది స్టోరీ షేరింగ్, ఇన్స్టాగ్రామ్ కానీ వాట్సాప్ కానీ రీల్స్లో కానీ product and life style story share చేయాలి. అంటే మీకు రియల్గా వచ్చిన రిజల్ట్స్ని మాత్రమే షేర్ చేయాలండి. ఇవి ఏదైతే ఇప్పుడు ఈ కార్లు, ఇళ్ళు, బైక్లు ఇది కాదు ఇక్కడ షేర్ చేయాల్సింది. తర్వాత అట్లాగే డిజిటల్ సిస్టమ్ అని చెప్పి DNM system గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. డిజిటల్గా అట్రాక్ట్ చేయడం, not chasing friends and family. అంటే ఈ బిజినెస్ చేయాలంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మనం ఈ బిజినెస్ చేస్తున్నాం తెలియాలి, కానీ వాళ్ళని చేంజ్ చేయకూడదని చెప్తుంది ఇక్కడ క్లియర్గా. తర్వాత అట్లాగే స్మాల్ టీమ్ని కోచ్ చేయడం, సేమ్ సిస్టమ్ని వాళ్ళకి టీచ్ చేయడం. ఇక్కడ ఇదంతా మీరు ఒక ప్రాసెస్ అలవాటు చేసుకోవాలంటే మీరు ఒక ఫాలోవర్గా కాకుండా ఒక లీడర్గా ఎదగడం అనేది జరగాలి. ఇక్కడ లీడర్గా ఎదగాలంటే మీకు ఎవరైతే చెప్తున్నారో ఆ పర్సన్ దగ్గర కూడాను లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు లీడర్గా ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ క్లారిటీ కోసం వీడియోస్ అంటే ఫర్ ఎవర్లో 2cc తర్వాత టీం వర్క్ ఎలా చేయాలని ఒక వీడియో ఉంది. తర్వాత అట్లాగే ఫర్ ఎవర్లో శాలరీ రియల్గా ఎలా వస్తుందని చెప్పేసి ఉంది ఇక్కడ. సో శాలరీ అనేది నేను ఎక్కడ చెప్పలేదు, ఇన్కమ్ ఎలా వస్తుందని చెప్పుండాను ఇక్కడ. సో ఇక్కడ నా మెసేజ్ అని చెప్పేసి మీరు వేరే బిజినెస్లో హైప్, ఇక్కడ మీ growth depends on system, skills and consistency. ఒక ప్రాపర్ సిస్టమ్ ఉండాలి, మీరు స్కిల్స్ మీద ఇన్వెస్ట్ చేయాలి మీ టైం అండ్ మనీ. తర్వాత అట్లాగే కన్సిస్టెన్సీగా చేయాలని చెప్పేసి. నేను ప్రామిస్ చేయను మనీ వస్తుందని, కానీ కరెక్ట్గా వర్క్ చేస్తే మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, క్లారిటీ, మొత్తం ఇన్కమ్ అన్ని పాసిబుల్ అని చెప్తుంది ఇక్కడ. ఓకేనా? బోనస్ అని చెప్పేసి మీరు ఇక్కడ క్లియర్గా ఉండాలంటే నాతో రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తుంది. జనరల్గా చేసే క్వశ్చన్ ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేశారు కనుక మీకు ఈ క్వశ్చన్ రాదు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదో మీరు ఇక్కడ ఉన్నటువంటి నా లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు కొన్ని ఫ్రీ ట్రైనింగ్స్ రిసీవ్ చేసుకోవచ్చు. లేదా తర్వాత మీరు ఎలా స్టార్ట్ చేయాలని చెప్పి forever బిజినెస్ కోచ్ని అడిగినా కూడా చెప్తుంది. జస్ట్ 1500తో స్టార్ట్ చేయొచ్చు, మీకు వచ్చే ట్రైనింగ్స్ ఏంటని చెప్తుంది. 6000తో స్టార్ట్ చేయొచ్చు, మీకు వచ్చే ట్రైనింగ్స్ ఏంటనేది చెప్తుంది క్లియర్గా. తర్వాత ఇక్కడ ఏంటంటే మీకు ఓన్లీ forever నుంచే కాకుండా ఈ డిజిటల్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకున్నప్పుడు మీకు ఇంకా డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఇన్కమ్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను రన్ చేసేది డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ అండి కంప్లీట్గా. అట్లాగే నేను డిజిటల్ మార్కెటింగ్ సంబంధించినటువంటి బిజినెస్ కోచ్ అండ్ స్ట్రాటజిస్ట్. అంటే మీరు ఈ forever బిజినెస్తో పాటు మిగతా ఏదైతే ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయో నాకున్నటువంటి ఎక్స్పర్టైజ్ని కావచ్చు, నాకున్నటువంటి స్కిల్స్ని కావచ్చు, మీరు షార్ట్ కట్లో నేర్చుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఒక సిస్టమ్ని. అయితే ఇక్కడ కూడా నేర్చుకోకుండా మీరు టైం పెట్టకుండా మీరేమి అంటే మీకేం ఇంట్రెస్ట్ లేకుండా ఊరినే డబ్బులు వచ్చేస్తాయని చెప్పి అయితే నేను ఎక్కడ చెప్పనండి. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీకు forever బిజినెస్లో జాయిన్ అవ్వాలి, నాతో పాటు వర్క్ చేయాలనుకుంటే ఈ కింద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోండి. లేదు మీకు లీడ్స్ కావాలంటే కనుక నేను ఇంకొక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అక్కడ ఉన్నటువంటి ట్రైనింగ్ అనేది కంప్లీట్గా వాచ్ చేయండి. అప్పుడు మీకు ఆ సిస్టమ్ మ్యాచ్ అవుతుంది అనుకుంటే కనుక తర్వాత నన్ను కనెక్ట్ అవ్వడానికి అక్కడ మార్గం అనేది ఇస్తాను. లేదు నేను forever బిజినెస్లో సార్ ఈ డౌట్లన్నీ ఎట్లా అనేది క్లారిఫై చేసుకుంటానండి అంటే మాత్రం ఇక్కడ forever బిజినెస్ కోచ్ అని చెప్పి ఇంకొక లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. దాని మీద క్లిక్ చేసి మీకు వచ్చిన ఎనీ డౌట్ని అక్కడ క్లారిఫై చేసుకోండి. అప్పుడు కూడా మీకు డౌట్ క్లారిఫై అవ్వకపోతే ఇక్కడ కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్ కామెంట్స్కి మాత్రమే రిప్లై చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ నుంచి. ఓకేనా? ఓకే అండి, thank you so much. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి మాత్రమే క్వశ్చన్ అడగండి. తర్వాత అట్లాగే మీరు నాతో వర్క్ చేయాలంటే మీరు ఏ వర్క్ చేయాలనుకుంటున్నారని రెలవెంట్గా చూజ్ చేసుకొని వర్క్ చేయడం అనేది స్టార్ట్ చేయండి. Thank you అండి. I'm Kishore Reddy Alla. I'm forever.